కుటుంబానాం మమ పార్వతి పరమేశ్వర అనుగ్రహ కృప కరుణ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మమ సంపూర్ణ ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం సకల రంగేణ ఆటంక నివృత్తి అర్థం పార్వతి పరమేశ్వర నమో నమః. ఓం నమః శివాయ. పరమేశ్వరాయ నమో నమః. మంగళ మహానీరాజనం దర్శయామి. నమస్కార మహాదేవ నీరాజనం దర్శయామి.
శంభో శంకర.
దాతా దాతృణాం రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై రమణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం వై రమణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా వసావసాధే ఇవో రచిద్రవంతవోహ సగ్గాః అవాతరతి మమృతాని విశ్వార్తేన మిత్ర వరుణా సచేదే. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఉన్నారన్నమాట. అమ్మవారి యొక్క అభివృద్ధి కోసము అమ్మవారి అనుగ్రహం మన అందరికీ భక్తులందరికీ కలగాలని చెప్పేసి ప్రతి అమావాస్యకు స్పెషల్ అమ్మవారికి అనమాట. అమావాస్య ప్రతి అమావాస్యకు ప్రతి నెల అభిషేకము, కుంకుమార్చన.
100 కిలోలు
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణేతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వాభిరేవైనం.
అటు పో అన్న, మధ్యలో పో. పంపుతారా? గ్రూప్లో పెడతారా? అన్నదాత సుఖీ భవ.
రాజు ఒక ప్లేట్.
అందరూ వచ్చారు, నేను కూడా రావాలి.
ఇదోటి ఇదోటి అది వేసుకో మిర్చి.
కొనుక్కొచ్చుకున్నాం సార్ అవి కొంచెం సాంబార్.
కింద ప్లేట్ తీసేయి.
మొత్తం ఫుల్ ఫుల్. ఇక్కడ ఇక్కడ.
బలవంతం అని అనుకుంటా అంత యూబీ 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 చారి యూబీ చారి.
ఇక్కడ ఉన్నాయి కాకా.